ఉమా, ఏం చూస్తున్నావు? ఉమా, గజాననుడితో చాలా కఠిన సాధన చేయిస్తున్నావు. గతంలో నన్ను పొందడం కోసం నీవి తపస్సు చేశావు.
అవును స్వామి, నేను సంవత్సరాల తరబడి తపస్సు చేసినా తమరు ధ్యానం నుండి బయటకు రాలేదు. అప్పుడు దేవతలందరూ నా పట్ల తమరిలో ప్రేమను జాగృతం చేయడానికి మన్మథుణ్ణి పంపారు. తను తమరిపై పూలబాణం ప్రయోగించాడు. వెంటనే తమరు మూడవ కంటితో తనని భస్మం చేశారు. చివరికి దేవర్షి నారదుడు వచ్చి తమరు సతీదేవిని మరువలేక ప్రాపంచిక సుఖాల పట్ల విరక్తులైనట్లుగా తెలియచెప్పారు. అంతేకాదు, కఠిన తపస్సు మాత్రమే తమరి వైరాగ్య భావాన్ని పోగొట్టగలదని కూడా స్పష్టం చేశారు. అందుకు తగినది పంచాగ్ని తపస్సు మాత్రమేనని చెప్పారు. ఎన్ని కష్టాలు ఎదురైనప్పటికీ నేను మాత్రం ఈ తపస్సును చెయ్యాలి అని.
పార్వతీ, పార్వతీ, నేను నీ తపస్సుకు ప్రసన్నుడనైనాను. కోరుకో, ఏ వరం కావాలో చెప్పు.
నా కోరిక తమరిని పొందాలనే ప్రభు. అవును స్వామి.
పార్వతీ, నీ కోరిక తప్పక నెరవేరుతుంది. నీవు నీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి అక్కడే నివసిస్తూ ఉండు. తగిన సమయం ఆసన్నమైనప్పుడు నేను నిన్ను వరించడానికి తప్పక రాగలను.
నేను ఆదిశక్తిని, జగన్మాతని స్వామి. ఆ తపస్సు చేశాకే నాకు అవగతమైంది స్వామి. దానివల్లే నేను తమరి సాన్నిధ్యంలోకొచ్చాను. కాని గజాననుడు ఇంకా పసిబాలుడే. ఈ తపస్సు ద్వారా తనని అవసరానికి మించిన కష్టం పెడుతున్నానేమో.
తమరి పుత్రుడు స్వయంగా పరబ్రహ్మమే, మహాగణపతి కదా ఉమా. తను కూడా ఈ తపస్సును ఆచరించి తన కుండలిని జాగృతం చేసి తన మూలాల గురించి తెలుసుకుంటాడు.
అవును స్వామి, తప్పకుండా సఫలమవుతాడు తను. నాకు ఇక్కడి నుండి దీపశిఖ చాలా స్పష్టంగా కనిపిస్తోంది.
పుత్రుడు కనిపిస్తున్నాడు. తన తపస్సులో లీనమై ఉన్నాడు.
గజాననుడు తపస్సులో లీనమై ఉన్నాడనడానికి స్వామి చిద్విలాసానికి సంబంధం ఏమిటి? ఎందుకా తమరు నవ్వుతున్నది? తపస్సులో ఉన్నా తను నిశ్చింతగా పలహారం చేస్తున్నాడనేగా.
ఎవరి శుక్రాచార్యుడు?
అసురులకు గురువు భృగు మహర్షి పుత్రుడు శుక్రాచార్యుడు. ఆయన ప్రతిభను గుర్తించి అంగీరసుడు వారిని తన శిష్యుడిగా స్వీకరించారు. తన పుత్రుడు బృహస్పతితో కలిసి విద్యాబుద్ధులు నేర్పించారు. కానీ దేవతలు తమకి గురువుని ఎంచుకుంటున్నప్పుడు అంగీరస మహర్షి పక్షపాతంతో తన పుత్రుడు బృహస్పతిని గొప్ప జ్ఞానిగా నిరూపించి చూపాడు. తర్వాత తనని దేవతల గురువుగా ప్రతిష్ఠింపచేశాడు.
అలాగని శుక్రాచార్యుడు ఏ అర్హత లేకుండా కులగురువుగా మారలేదు. అందుకే తన గురువు పక్షపాతం వల్ల శుక్రాచార్యుడు మహాదేవుడి కోసం కఠిన తపస్సు చేశారు.
నమః శివాయ. నేను నీకు మృత సంజీవిని విద్యను ప్రసాదిస్తున్నాను.
ఆ మహాదేవుడి వరప్రసాదం వల్ల మృత సంజీవని విద్యను సాధించుకొని తనను తాను మరింత యోగ్యుడిగా మార్చుకున్నారు. అప్పటి నుండి నేటి వరకు అసురుల కులగురువు స్థానంలో స్థిరపడ్డారు శుక్రాచార్యులు. నాటి నుండి ఎన్నోసార్లు దేవతలతో చేసిన యుద్ధంలో మరణించిన అసురులను మళ్లీ బ్రతికించేవారు. లక్ష్య సాధనలో అసురులకు మార్గదర్శనం చేస్తారు వారు. అందువల్ల తమరు కూడా శుక్రాచార్యుని శరణు వేడండి అసుర సామ్రాట్. మీరు వారి సలహా తీసుకొని అనంతర కార్యాచరణ రూపొందించుకోండి.
వెళతాను, తప్పక వెళతాను సింహిక, గురువు శుక్రాచార్యుల వద్దకు.
ఎవరిదా నీడ? తొండమయ్య, అమ్మేనా?
ఏమైంది గజాననా? నువ్వు నీ తపస్సులోంచి ఎందుకు లేచావు? ఆ ఫలాలేవి? పూజా ద్రవ్యాలెక్కడా?
నేను సాధన చేసుకుంటున్నానమ్మా. అంతలోనే నాకు ఆకలి వేయడం మొదలైంది. దానిని సహించలేకపోయాను. మీరేం బాధపడకండమ్మా. నేను ఫలహారం చేసినందుకు మళ్ళీ స్నానం చేసి వచ్చి సాధన చేసుకుంటాను. తమరు నిశ్చింతంగా ఉండండి మాత. నేను నా సాధన తప్పకుండా పూర్తి చేస్తాను.
పుత్రా, సగంలో ఆపేసిన కార్యం ఎప్పటికీ పరిపూర్ణం కాలేదు. లక్ష్య సాధన కోసం అనేక ఆటంకాలను ఎదుర్కొని వాటిపై విజయం సాధించాల్సి ఉంటుంది. ఆ విజయం లేకుండా ఎప్పటికీ సాఫల్యత లభించదు. పుత్ర, ఆ ఆటంకాలెప్పుడూ కఠిన పరీక్షలుగానే ముందుకొస్తాయి. కఠోర తపస్సు ద్వారా మాత్రమే వాటిని సులభంగా మార్చుకోవచ్చు. గజానన, నీకు శక్తి సంపన్నుడిగా అవ్వాలనే కోరిక లేదా?
నీలోని శక్తులను గుర్తించు సోదరా, వాటిని సాధించి నీ వశం చేసుకో.
నియమ నిష్టలతో నీ సాధనను కొనసాగించు. మాత యొక్క మార్గదర్శనం తప్పక లభిస్తుంది నీకు.
తప్పక సాధించుకుంటానమ్మా. అన్నయ్య కూడా చెప్పారుగా నేను నా శక్తుల్ని గుర్తించాలని.
అందుకుగాను నువ్వీ కఠిన తపస్సు చెయ్యక తప్పదు పుత్రా. ఎందుకంటే విజయం ఎప్పుడూ అంత త్వరగా రాదు.
అలాగే అమ్మా, ఇంకా 600 సరే నేను తపస్సుకి భంగం కలిగించను. అమ్మా, తమరు అనుమతిస్తే తపస్సు ఆరంభించే ముందు ఈ లడ్డూల పని పూర్తి చేయనా?
పుత్రా, నీ ముందిప్పుడు రెండు మార్గాలున్నాయి. ఒకటి, నీ మహత్తేమిటో తెలుసుకోవడం మానేసి జీవితమంతా లడ్డూలు తింటూ కూర్చోవడం. ఇక రెండవది, ఈ కఠోర సాధనను పూర్తి చేయడం, నీలో దాగున్న అపార శక్తులను అవగాహన చేసుకోవడం. పుత్రా, ఇప్పుడు నువ్వే ఆలోచించుకో ఏ మార్గంలో నడవాలి అనేది. పుత్రా, అయితే ఒక మాట మర్చిపోవద్దు. ఎవరైతే తనని తాను గుర్తించలేరో వారిని ఈ ప్రపంచం ఎంతమాత్రమూ గుర్తించబోదు పుత్రా. మీ అన్నయ్య కార్తికేయుడు దైవ సైన్యాధ్యక్షుడు. దేవతలంతా తన సామర్థ్యాన్ని ఎంతగానో కీర్తిస్తుంటారు. పుత్ర, స్వయంగా దేవేంద్రుడంతటి వాడే తన సహాయం కోసం ఇక్కడికి వచ్చారు. పుత్ర, ఆ దేవేంద్రుడే కదా దేవ పదవిని నీకివ్వమని నేను అడిగినప్పుడు ఆయన నిరాకరించిన వారు. అప్పుడే మర్చిపోయావా పుత్రా?
ఈ ప్రపంచంలో ఎంతోమంది బాలురున్నారు. కేవలం వారిని సంరక్షించడం కోసమై వారికి దైవత్వాన్ని ప్రసాదించలేము.
నాకు తెలుసు పుత్రా, నీలోనే అపారమైన దివ్యశక్తులున్నాయి, జాగృతం కావడానికై నిరీక్షిస్తున్నాయి. కనుకే నేను దేవేంద్రుణ్ణే సవాలు చేయడం ద్వారా నీకు దైవత్వమే కాదు, దేవతల్లో ప్రథమ పూజార్హత కూడా కల్పిస్తానని ప్రతిజ్ఞ చేశాను. నేను ఆదిదేవుడి అర్ధాంగిని, సకల దేవతల సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను నా పుత్రుణ్ణి అన్ని విధాలా యోగ్యుడిగా చేసి నేను తనకి దైవంగా మారడమే కాదు, నేను తనని దేవతల చేత పూజలు అందుకునేలా చేస్తాను. నాకు నీ మీద నమ్మకం ఉంది పుత్రా. నీవు కూడా నా ప్రతిజ్ఞ నెరవేర్చాలని కోరుకున్నట్లయితే గనుక నువ్వు సర్వసమర్థుడివై అజేయుడివై నేను కోరిన స్థానానికి చేరుకోవాలి. పుత్రా గజానన, అదే నా కోరిక కూడా. దేవేంద్రుడు మాత్రమే కాక దేవతలందరూ గౌరవించాలనుకున్నట్లయితే గనుక నువ్వీ సాధన చేసి నీ శక్తులను గుర్తించక తప్పదు పుత్రా. నీవు ఆదిశక్తి పుత్రుడవు, నా మాటను నిలబెట్టు.
నిన్ను సర్వశక్తివంతుణ్ణి చెయ్యాలనే నా ప్రతిజ్ఞ నెరవేర్చు. ఇది నీ తల్లి కోరిక. సాఫల్యమా లేక వైఫల్యమా, ఏ మార్గాన్ని ఎంపిక చేసుకుంటావనేది నిర్ణయించుకోవాల్సింది నువ్వే గజాననా. పుత్రా గజాననా, పుత్రా గజాననా, పుత్రా గజాననా, పుత్రా గజాననా. సూర్యాస్తమయమైంది, చీకటి పడుతోంది పుత్రా.
అప్పుడే చీకటి పడుతోందా? నాకసలు తెలియనే లేదు.
ఈనాటి సాధన పూర్తయింది గజాననా. ఇక భవనానికి వెళదాం. భోజనం చేసి విశ్రాంతి తీసుకో పుత్రా.
చాలా విచిత్రంగా ఉంది. నా జీవితంలో మొదటిసారిగా ఆహారం అనే మాటే గుర్తురాలేదు. ఆశ్చర్యంగా ఉంది.
<laughs>
ఈ మూర్ఖ సింధూరుడు ఎందుకు నవ్వుతున్నాడు? తనకి మతి తప్పిందా ఏమిటి?
వృద్ధనారి సింహిక, ఎక్కడికి తీసుకొచ్చావు నన్ను? ఈయనేనా మీ మహాగురువు? తను నాకు సహాయం చేసేంత వాడా? ఈ వృద్ధుడా? ఈ ఒంటి కన్ను పండు ముసలివాడా? తను ఈ అసుర సామ్రాట్ సింధూరుడికి సహాయం చేసేంత మొనగాడా?
<laughs> అసుర సామ్రాట్, దృష్టి మీద కాదు, దక్షత మీద దృష్టి పెట్టండి మీరు. ఆయన ధ్యానం ముగించే లోపుగానే వారి మనసుని, జ్ఞానాన్ని మీ కైవసం చేసుకోండి.